ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని యొక్క వాక్యములో నుండి లేవీయ కాండములో దేవుని గుర్చిన ధ్యానాలు చేస్తున్నాము. మన దేవుడు అగ్ని వంటి వాడు. ఆయన యందు అపవిత్రత లేదు. ఆయన అపవిత్రతను అంగీకరించడు. God never compromise with evil and sin. చెడుతో పాపముతో ఆయనకు సాంగత్యం లేదు. ఆయన బిడ్డలు కూడా అలాగే ఉండాలని కోరతాడు ఆయన. ప్రాముఖ్యంగా ఆయన సేవకులైన యాజకులు మరింతగా ఆయన కొరకు నిలిచి ఆయనకు ఘనత తెచ్చువారిగా ఉండాలని ఆయన కోరుతూ ఉన్నాడు. వారి యందు దేవుడు తనను మహిమపరుచుకునాలని కోరుతున్నాడు. దేవుని సేవకుల యందు దేవుడు తనను పరిశుద్ధపరుచుకొనాలని, తనను మహిమపరుచుకొనాలని కోరుతున్నాడు. అలాగే నేటి క్రైస్తవ సంఘం నందు కూడా దేవుడు కోరుతున్నాడు. ఆయన పాపమును చూచి చూడనట్లు విడిచేవాడు కాడు, తన న్యాయము చొప్పున శిక్ష విధించేవాడు. లేవీయకాండం 16వ అధ్యాయం మొదటి వచనంలో దేవుడైన యెహోవా అహరోను ఇద్దరు కుమారులు యెహోవా సన్నిధికి సమీపించి చనిపోయిన తరువాత యెహోవా మోషేతో మాట్లాడెను ఇట్లనెను. జాగ్రత్తగా చూడండి మాట. దేవుని సన్నిధికి వెళ్ళినందున చనిపోయారు. దేవుని సన్నిధిని సమీపించినందున చనిపోయారు. ఈ రీజన్ ఇక్కడ రాశాడు. దీని వివరణ 10వ అధ్యాయంలో రాశాడు. అహరోనుకు నలుగురు కుమారులు, నాదాబు, అబీహు మరియు అతని యొక్క వారి సోదరులైన ఎలియాజరు, ఈతామారు. ఈ నలుగురు కూడాను యాజకులుగా ఉండాలని దేవుడు ఆశించాడు. అహరోను ప్రధాన యాజకుడు. యాజకులుగా అతని కుమారులలో పెద్దవారిద్దరు యెహోవా సన్నిధిని ధూప ద్రవ్యము వేస్తూ ఉన్నారు. అహరోను కుమారులైన నాదాబు, అబీహులు తమ తమ ధూపార్తులను తీసుకుని వాటిలో నిప్పులు ఉంచి వాటి మీద ధూప ద్రవ్యము వేసి యెహోవా తమకు ఆజ్ఞాపింపని వేరొక అగ్నిని ఆయన సన్నిధికి తేగా, యెహోవా సన్నిధి నుండి అగ్ని బయలుదేరి వారిని కాల్చివేసెను. వారు యెహోవా సన్నిధిని మృతి పొందిరి, మృతి పొందిరి. How dangerous our God is. ఎంత భయంకరుడు. హెబ్రీ గ్రంథకర్త రాశాడు, యెహోవా చేతిలో పడుట భయంకరము, భయంకరం, టెరిఫిక్ థింగ్. అందుకే కీర్తనకారుడు, యోబు భక్తుడు ఏడ్చి మొరపెట్టుకున్నారు, నీ హస్తం మా మీద బరువుగా ఉంది అని. Who can fight against God? దేవునికి విరుద్ధముగా ఎవడు పోరాడగలడు అన్నాడు యోబు భక్తుడు తన యొక్క 9వ అధ్యాయములో. ఎవడు పోరాడతాడు దేవునితో? ఎవడు ఎదురాడగలుగుతాడు? దేవుని ఎదిరించి ఎవడు నిలబడగలుగుతాడు హాని నొందకుండా? నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే భక్తుడు అంటాడు, ఇంత గొప్ప రక్షణ నిర్లక్ష్యము చేసిన ఎలాగూ తప్పించుకుంటాం? అహరోను కుమారులు తమ తమ ధూపార్తులు తీసుకున్నారు, తమ తమ ధూపార్తులు తీసుకున్నారు, వాటిలో నిప్పు నించారు, వాటి మీద ధూపద్రవ్యము వేశారు. స్పెషల్ ఫ్రాగ్రెన్స్ ఇచ్చేటువంటి, specially made by the Levites priests, యాజకులైన లేవీయులు సిద్ధం చేసిన సుగంధ ద్రవ్య సంభారమును ఆ అగ్ని మీద వేశారు. అయితే దానిలో అన్య అగ్ని, అనాథరైజ్డ్ ఫైర్, అనాథరైజ్డ్ ఫైర్, దేవుడు చెప్పినట్లు కాక దానిని బర్న్ చేశారు. అనాథరైజ్డ్ ఫైర్, వేరొక అగ్ని, అన్య అగ్ని, which was not holy and which was not from the altar. బలిపీఠం మీద నుండి నిప్పులు తీసి దహించాల్సిందే పోయి వేరొక అగ్ని ప్రయోగించేశారు. ఆ కారణం చేత యెహోవా కోపం వారి మీద రగులుకుంది, రగులుకుంది, రగులుకొని వాళ్ళను చుట్టేసింది, అగ్ని దహించి పారేసింది. వారు అక్కడే పడి చచ్చిపోయారు. యెహోవా సన్నిధి అంటే మందిరం లోపటే పడి చచ్చిపోయారు, పరిశుద్ధ స్థలంలో చనిపోయారు వాళ్ళు.
ఆవరణము, పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలం ప్రత్యక్ష గుడారం అంటే. కనుక పరిశుద్ధ స్థలంలో ఇది చేయగానే వాళ్ళు చనిపోయారు. దేవుని అగ్ని వచ్చి తగలబెట్టేసి. ఒకరోజు పేపర్లో నేను ఒక ఫోటో చూశాను. ఆ ఫోటో ఏమిటంటే, ఒక ఎలక్ట్రీషియన్ తీగల మీద శవం వేలాడుతాను. పేపర్లో, సాక్షి పేపర్లో చూశాను. తీగల మీద శవం వేలాడుతాను. ఏమిటబ్బా అని చెప్పి మ్యాటర్ చదివాను. Is very senior electrician but drunkard. త్రాగాడు. త్రాగి సరైన జాగ్రత్తలు తీసుకోకుండా వెళ్ళి ఆ హై పవర్ లైన్స్ మీద ఆపరేట్ చేస్తున్నాడు, రిపేర్ చేస్తున్నాడు. విద్యుత్తుకి మన సీనియర్ ఎలక్ట్రీషియన్ గారు కదా, షాక్ కొడితే ఏం బాగుంటుందిలే అని అనుకుంటుందా? అతను అజాగ్రత్తతో he touched the high power wire, అంతే అట్లా ఉండిపోయాడు. ఒకప్పుడు ఆడుకున్నవాడు అయి ఉండొచ్చు, కరెంటుతో ఆటలాడినటువంటి అనుభవం కలిగిన వాడే, కానీ వేలాడాడు, చనిపోయాడు, స్పాట్ డెడ్. బాడీ అక్కడే వేలాడుతాం, తర్వాత పవర్ ఆఫ్ చేసి దాన్ని దించారు ఆ బాడీ. అట్లాగే మరొక యువకుడు ఒక ఇంటికి కరెంటు పనుల నిమిత్తం వెళ్ళి, ఇంటి పనుల నిమిత్తం వెళ్ళాడు. వెస్ట్ గోదావరిలో ఇది జరిగింది, నాకు తెలుసు. అతడు ఇంటికి సంబంధించినటువంటి పెయింట్స్ చేస్తూ ఇంటి ప్రక్కగా ఆనుకుని వెళ్ళిన హై బీమ్ పవర్ దాని మీద వెనక్కి ఆనుకున్నాడు, అట్లా నుండిపోయాడు. అయ్యో ఇతడు తెలియక అనుకున్నాడులే అనే విద్యుత్ విడిచిపెడుతుందా? చనిపోయాడు. దేవుడు మోషేకు ముందే చెప్పాడు, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడ మొదలు పెట్టాడో తెలుసా తనను గుర్చినటువంటి జాగ్రత్తలు? సినాయి పర్వతం మీదకు నేను దిగొచ్చినప్పుడు అన్యుడెవడు గాని, జంతువు గాని, యూదుడు గాని, ఇజ్రాయేలీయుడు గాని కొండ అంచుల్లో ఏది ముట్టిన చస్తాడన్నాడు. దేవుడు దిగొచ్చి అక్కడుంటే ఆయన యొక్క పవర్, ఆ యొక్క రేడియన్స్ ఎంతవరకు ఆయన అలౌ చేశాడో అంతవరకే. మీకు ఇంకో మాట చెబుతాను. మనకి ప్రధానమంత్రి గారు లేదంటే రాష్ట్రపతి గారు ఒక ప్రాంతానికి వచ్చినప్పుడు భద్రతా వలయాలు చుట్టూ ఏర్పరుస్తారు. కనుక Z category, Z+ category ఉంటుంది. దాని తర్వాత వచ్చేటప్పటికి సెంట్రల్ గవర్నమెంట్ నియమించినటువంటి స్పెషల్ పోలీస్ బెటాలియన్ ఉంటుంది. ఆ తర్వాత వెలుపటికి వచ్చేటప్పటికి లోకల్ స్టేట్ గవర్నమెంట్ ఏర్పాటు చేసినటువంటి హోమ్ డిపార్ట్మెంట్ ఏర్పాటు చేసినటువంటి పోలీస్ ఉంటుంది.
అలాగా చాలా దూరం ఒక హాఫ్ కిలోమీటర్ వరకు కూడాను వారి విడిది నుంచి ఆ చుట్టుపక్కల ప్రాంతానికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరు లోపలకు జొరబడుకోకుండా వలయాలు ఉంటాయి. అలాగే పైనుండి ఏ దాడులు చేయకుండా ఉండటానికి ఎప్పుడు రాడార్తో ఎప్పటికప్పుడు ఏర్పాట్లు ఉంటాయి. వైట్ హౌస్ పైన ఇప్పటికీ కూడా విమానం ఎగరటానికి వీల్లేదు. అది సొంత విమానం అయినా బయట దాన్ని పేల్చేస్తారు. It's a rule. President భద్రత ముఖ్యం అక్కడ, దాంతో లేపేస్తారు. మరి మనుషులే ఎలా ఉంటే దేవుడు ఎలా ఉంటాడంటారు? కారణం ఏంటి? నాదాబు అబీహు ఇద్దరు అహరోను కుమారులు, ఇద్దరు లేవీయులే, ఏర్పరచబడిన వాళ్ళే, పిలువబడిన వాళ్ళే. వాళ్ళు ఎందుకు అట్లా చేశారు? 10వ అధ్యాయం లేవీకాండం 8వ వచనంలో వార్నింగ్ ఇచ్చాడు దేవుడు. ఏమనంటే, మరియు యెహోవా అహరోనుతో ఇట్లా అన్నాడు, మీరు ప్రత్యక్షపు గుడారములోనికి వచ్చినప్పుడు మీరు చావకుండునట్లు నీవును నీ కుమారులను ద్రాక్షారసము చేతనే గాని మద్యమునే గాని త్రాగకూడదు. ప్రతిష్ఠింపబడిన దాని నుండి లౌకికమైన దానిని, అపవిత్రమైన దాని నుండి పవిత్రమైన దాన్ని నేను వేరు చేయుటకును యెహోవా మోషే చేత ఇజ్రాయేలులకు ఆజ్ఞాపించిన సమస్త విధులు మీరు వారికి బోధించుటకును ఇది మీ తరతరాలకి కట్టడ. And Lord spoke to Aaron, saying, drink no wine or strong drink, you or your sons with you, when you go into the tent of meeting, lest you die, lest you die. నువ్వు చావకుండునట్లు నీవు గాని నీ పిల్లలు గాని మద్యము గాని ద్రాక్షరసము గాని త్రాగి మందిరంలోకి రావద్దన్నాడు. The God is the holy one. దేవుడు పరిశుద్ధుడు, ఆయన రోషము కలిగిన వాడు, ఆయన అగ్ని అయి ఉన్నాడు. ఆయన అగ్ని అయి ఉన్నాడంటే ఇప్పుడు మనం అగ్ని ముట్టించి ఇది దేవుడు అనకూడదు, అది కాదు. ఆయన శుద్ధి చేయవాడై ఉన్నాడు. ఆయన మీద మలినమేమీ లేదు. అగ్నిలో మలినమేముంటుంది? ఉండదు. అగ్ని చేత మలినం శుద్ధి చేయబడుతుంది. బంగారం కూడా అగ్నిలో వేయబడినప్పుడు శుద్ధి చేయబడుతుంది.
కనుక ఆయన యందు ఏ విధమైనటువంటి పాపము, అపవిత్రత, చెడుకి చోటే లేదు. అటువంటి దేవుని వద్దకు వచ్చేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి. నేను కరెంటు ఉదాహరణ చెప్పాను, ఎలక్ట్రిసిటీ షాక్స్ వల్ల చనిపోయిన వారు కాదు. విద్యుత్తే వదలటం లేదే, మనుషులు చంపేస్తుంది అప్రమత్తంగా లేకపోతే. మరి దేవుని ఎదుట అప్రమత్తంగా ఉండవద్దా? అందుకే యాకోబు భక్తుడు సేవకులను గురించి రాస్తూ, మీలో అనేకులు బోధకులై ఉండకండి అన్నాడు. వారికి కఠినమైన తీర్పు ఉంటుంది అన్నాడు. కఠినమైన తీర్పు ఉంటుంది. నీవు నా మాట నీ నోట వచించదవేమి? Who are you to pronounce the word of God through your mouth without my permission? నా అనుమతి లేకుండా నువ్వెవడవో మాట్లాడుటకు? అర్థమవుతుందా? కనుక దేవుడు తనను గూర్చిన ఒక్క మాట కూడా నిర్దోషంగా ఎంచడు వ్యతిరేకంగా మాట్లాడితే. యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరించు వానిని ఆయన నిర్దోషిగా ఎంచడు. దోషిగానే ఎంచుతాడట, దోషిగానే ఎంచుతాడట. కనుక మాటతోనే దోషిగా ఎంచితే ఇక క్రియతో ఎట్లుంటుంది చెప్పండి. కనుక ఈ దేవుడు పరిశుద్ధుడు. ఈయన నియమము ప్రకారము, పద్ధతి ప్రకారము, క్రమము ప్రకారము ఆయన చేయిస్తూ ఉంటాడు. ఎంతటి వాడైనా అవనివ్వండి, ఎంతటి రిలేటెడ్ అయినా అవనివ్వండి, పాపం దగ్గరకు వచ్చేటప్పటికి నెవర్ స్పేర్. నేను కొన్ని విషయాలు చెబుతాను, మీరు ఆశ్చర్యపడతారు. మోషేను దేవుడు పిలిచాడు. మోషే గెర్షోను అను తన పెద్ద కుమారుడికి సున్నతి చేయించాల్సిన బాధ్యత తండ్రిగా తనకుంది. కానీ మిద్యానులో ఉంటున్నాడు కనుక చేయలేకపోయాడు. It's not excuse before God. ఏదోలే మనోడేలే, చిన్న తప్పు జరిగిపోయింది వదిలేద్దాం అని అనుకోడు దేవుడు. మోషే నేను రాను బాబోయ్ అన్నాడు ఐగుప్తుకి వెళ్ళమని దేవుడు చెబితే, కానీ దేవుడు కన్విన్స్ చేసి పంపించాడు. మోషే తన మామ దగ్గర సెలవు తీసుకుని బయలుదేరి పోతుంటే సత్రంలో యెహోవా మోషేను కనుగొని చంపాలని చూశాడట. అదేంటండి, మోషేను బ్రతిమలాడి పంపిస్తున్న దేవుడే మోషేను చంపేయటం కోసం సత్రంలో చూశాడట. వెంటనే సిప్పోరాకు అర్థమైపోయింది తమ తప్పిదమేమిటి. అందుకనే గెర్షోను నాకు సున్నతి చేసింది. వెంటనే సూదంటు రాయి తీసుకుని దేవుడు మోషేను వదిలిపెట్టాడు. అప్పుడు అర్థమైందా? మోషేయే కదా, మనోడే కదా, పర్వాలేదు కదా అని అనడం దేవుడు. మోషే అహరోనులు దేవుడు బండతో మాట్లాడమంటే కొట్టారు. యెహోవాను సన్మానించని కారణం చేత దేవుడు చెప్పాడు, మీరు పాలు తేనెలు ప్రవహించే దేశంలో ప్రవేశింపరు. You will not enter, you will not enter. నువ్వు వెళ్ళవు, ఇక్కడ చచ్చిపోతావు. ఏముందండి చిన్న తప్పిదమే. అంతెందుకండి, ఏదెను వనంలో ఆదాము చేసింది ఏమిటండి? పదాజ్ఞలు మీరాడా? ఒకే ఒక్క ఆజ్ఞ అది మీరాడు. సింపుల్ గా తినద్దన్న పండు తిన్నాడు. God took it a very serious offence. God never spare any disobedience. Our God is such. మన దేవుడు ఎటువంటి వాడు, మన దేవుడు ఎటువంటి వాడు, ఎంత పరిశుద్ధుడు. అందుకని దినదినము దినదినము ఆ ప్రభు యొక్క రక్తంలో మనల్ని మనం శుద్ధులుగా చేసినట్లు ప్రభు సన్నిధికి వచ్చి క్షమాపణ కోరాలి. That's what God wants from us. It's required one. దేవుడు మన నుండి కోరుతున్నది అదే. మనం చేయాల్సింది ఏంటంటే, ప్రభువా క్షమించు, ప్రభువా క్షమించు. నేను అను దినము పలుమార్లు ప్రభు సన్నిధిలో లార్డ్ ఫర్గివ్ మీ. నేను లేచిన మొట్టమొదటి తెల్లవారుజాము లేచిన వెంటనే నేను ప్రభువుని అడిగేది ఏమిటో తెలుసా? ప్రభువా నన్ను క్షమించు, నేను పాపిని, నన్ను శుద్ధీకరించు. నేను పడకకు వెళ్లే ముందు అడిగే చివరి మాట కూడా అదే, ప్రభువా నన్ను క్షమించు, నన్ను శుద్ధీకరించు ప్రభు, నన్ను కడుగు నాయన. అర్థమవుతుందా? నిత్యము అదే ఆలాపన, అదే ప్రార్థన నా హృదయంలో నేను దేవునికి సమర్పిస్తాను. నేనే పాటి వాడిని? పాపులలో ప్రధాన పాపులలో ప్రధాన పాపిని, అత్యుత్తమ పాపులలో భయంకర పాపిని నేను. వాక్యాన్ని చెబుతున్నాను. I'm more responsible. నేను ఎక్కువ బాధ్యత ఉంది నాకు. కనుక దేవుని ఎదుట నిలుచుటకు నేను నిత్యము భయపడి వణుకుతున్నాను. దానియేలు గ్రంథంలో దానియేలు మిక్కిలి భయపడ్డాడు, మిక్కిలి భయపడ్డాడు దేవునికి. సోదరుడా, సోదరి, నీవు దేవునికి భయపడుతున్నావా? అయ్యో నేను దేవుని సేవకుణ్ణి, నేను ఇలా చేయదగునా? అయ్యో నేను విశ్వాసిని, నేను ఇలా చేయదగునా? ఈ అన్య అగ్ని వేయదగునా? గుండె దడ దడ దడలాడాలి.
అయ్యో నేను విశ్వాసిని లంచము తీసుకునదగునా? అయ్యో నేను విశ్వాసిని వ్యభిచరింపదగునా? అయ్యో నేను విశ్వాసిని అబద్ధమాడదగునా? అయ్యో నేను విశ్వాసిని అబద్ధ సాక్ష్యము చెప్పదగునా? నేను విశ్వాసిని కట్నము తీసుకొనదగునా? Check yourself, my friend. How can you escape? Bible గ్రంథం చెబుతోంది, ఎరుగక చేసిన పాపము క్షమించబడుతున్నది, ఎరిగి చేసినటువంటి పాపము తీర్పులోనికి తెస్తోంది. Are you committing sin voluntarily and willingly? ఇష్టపూర్వకంగా, స్వచ్ఛందంగా కావాలని నువ్వు పాపం చేయటానికి వెళ్తున్నావా? అయ్యో నేనెంత దౌర్భాగ్యుడను, ఇట్టి మరణకరమైన శరీరము నుండి నన్ను ఎవడు విడిపించగలడు? పౌలు గారు ఆక్రందన రోమాపత్రిక 7వ అధ్యాయంలో చూస్తున్నాం. మరణకరమైనటువంటి శరీరం మనం నివసిస్తున్నాం. మనల్ని పట్టి లాగేస్తున్నటువంటి ఈ శరీరంలో మనం నివసిస్తున్నాము. అయినప్పటికీ దేవుని స్తుతిస్తున్నాము. ఆత్మ యొక్క నియమము మనలను రక్షిస్తోంది. శరీరము యొక్క నియమము, పాపము యొక్క నియమము మనలను పట్టి నరకమునకు ఈడుస్తుంటే, ఆత్మ యొక్క నియమము మనలను విశ్వాసము మూలముగా ప్రభువు చెంతకు తెస్తాంది. నీవు దేవుని ఎదుట ఏ విధంగా ఉంటున్నావు? నాదాబు అబీహు చనిపోయారు. చనిపోయినప్పుడు దేవుడు చెప్పాడు, నా యొద్ద ఉండు వారి యందు నేను నన్ను పరిశుద్ధపరుచుకుంటాను, ప్రజలందరి ఎదుట నన్ను మహిమపరుచుకుంటాను. God wants to glorify himself. He wants to sanctify himself before all the people. Among those who are near me, I will sanctify it, and before all the people I will be glorified. And Aaron held his peace. And Aaron held his peace. అహరోనుతో దేవుడు చెబుతున్న మాట, నన్ను పరిశుద్ధపరచుకుంటా, నన్ను మహిమపరచుకుంటా నా యొద్ద ఉన్న వారి ద్వారా. నేను మాట్లాడుతూ చెబుతున్నాను మీతో, I'm so blessed because God wants to glorify and sanctify in me. నన్ను శుద్ధిని చేయుటకు, మహిమపరచుటకు ఆయన ప్రణాళిక అయి ఉంది. So that God can do anything in my life. He is my master, I obey him. ఆయన నా యజమానుడు, ఆయన నాకేమైనా చేయొచ్చు. చిత్తము ప్రభు అనటమే కర్తవ్యం.